Sir, good afternoon and happy Women's Day to all of you.
Please.
It's been a great day. Uh, today is a very, very auspicious day also that we have signed an agreement with the, uh, with the S E R P, which is one of the departments of uh, Government of Andhra Pradesh, where we will be supporting the F P Os of the state. You know. So this is a one big startup for us. We, we had done some work earlier in last year where we had done close to about twenty-two crores worth of business with the F P Os, with only two products. One was peanuts and second was tur dal. You know. Uh, we are expected, as the Chief Minister has asked us, that we will be looking this year multi-products on our grocery platform, and we'll see that as many as F P Os can be promoted on the Flipkart platform, you know. For the knowledge of all the ladies, I will like my colleague to translate you in Telugu language, you know, please.
అందరికీ నమస్కారం. Happy Women's Day first of all అందరికీ. Sir, C M sir, thank you very much opportunity ఇచ్చినందుకు. ఆ, మా సార్ చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మేము కొన్ని ఎఫ్పిఓస్ ఆల్రెడీ వర్క్ చేస్తున్నాము. ఇంకా చాలామంది ముందుకు వస్తే వాళ్ళకి ఎలాంటి నైపుణ్యం కావాలి, ఎలాంటి క్వాలిటీ సరుకు అందించాలి అనే దాంట్లో మేము తప్పకుండా ట్రైనింగ్ ఇస్తాము. అండ్ వాళ్ళు ఎలా అమ్ముకోవాలనే దానికి కూడా మేము చాలా తోడ్పడతామని చెప్పి చెప్తున్నారు. సో ఆ, ఈ ఆ, అవకాశాన్ని ఉపయోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇప్పుడు మీకు అందరికీ ఐడియా ఉందమ్మా, Flipkart అని ఒక రీటైల్ వ్యవస్థ ఐడియా ఉంది అందరికీ? ఐడియా ఉండేవాడు చేలిపైకి ఎత్తండి. ఓ, మా ఆడబిడ్డలు అన్నిటి అన్ని విషయాలు బాగా తెలుసు. ఇప్పుడు వాళ్ళంతా Flipkart తరపున రెండే తయారు చేస్తున్నారు. ఒకటి వేరుశనగ పప్పు, రెండోది కందిపప్పు. ఇప్పుడు వాళ్ళు రెండు తయారు చేసి అనంతపూర్లో కొన్ని జిల్లాలో తయారు చేస్తున్నారు. అట్లా కాకుండా గ్రామాల్లో ఉండే అన్ని వ్యవసాయ ఉత్పత్తులు తయారు చేయడానికి సిద్ధపడుతున్నారు. మనం తయారు చేసినట్టు ప్రపంచం మొత్తం పంపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన డబ్బులు కావాలి. మనం చేసే చౌకగా చేసినప్పుడు, మా ఆడబిడ్డలు చేసినప్పుడు క్వాలిటీ ఉంటుంది కాబట్టి నాణ్యత మీద ప్రపంచం అంతా వెళ్ళే పరిస్థితి వస్తుంది. నేను వారికి ఒకటే చెప్తున్నా, వాళ్ళ కెపాసిటీ ఎంత ఉంటే మొత్తాన్ని ఉపయోగించమంటున్నా. కమాడిటీ క్లస్టర్స్ ఓపెన్ చేస్తాం. ఎక్కడ ఏ జిల్లాలో ఏ వస్తువు వస్తుందో, ఏ ప్రోడక్ట్ పడుతుందో అక్కడ తయారు చేసి మీ అందరికీ శిక్షణా కార్యక్రమాలు పెడతాం. దానికి కావాల్సిన బ్యాంక్ లోన్ ఇప్పిస్తాను, వర్కింగ్ క్యాపిటల్ ఇప్పిస్తాను. ఇవన్నీ చేసిన తర్వాత మీరు మళ్ళా కొనడానికి వాళ్లే కొంటారు. మీకు ప్రోడక్ట్ అక్కడ అందుబాటులో ఉంది, తయారు చేసే తెలివితేటలు నేర్పిస్తా, మళ్ళీ దాన్ని కొనుగోలు చేసే వ్యక్తులు కూడా మేము ముందర పెడతాను. దీనికంటే మంచి ఆలోచన లేదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు అందిపుచ్చుకోవడం మీ చేతుల్లో ఉంది. గుర్రాన్ని ట్యాంక్ దగ్గర తీసుకుపోతాం కానీ తాగిచ్చేది నా వల్ల కాదు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అందరూ అంటున్నారు ఇంకా చాలా సమయం పడుతుంది, ఆడవాళ్ళు పైకి రారు, మగవారితో సమానంగా రారని. నేను చెప్తున్నా, రెండు వందల ఏళ్ళు ఐదు వందల ఏళ్ళు అవసరంలా. ఇరవై సంవత్సరాలకు మునుపు ఒక నిర్ణయం చేశాను. ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో కాలేజీల్లో రిజర్వేషన్లు పెట్టాను. అప్పుడు అందరూ నన్ను అన్నారు మగపిల్లలు, సార్ మీరంతా ముప్పై మూడు శాతం పెడుతున్నారు, దీనివల్ల తెలివితేటలతో ఇంకొక ముప్పై శాతం వస్తారు, అంటే వంద మందిలో అరవై మంది ఆడబిడ్డలు వస్తే మాకైతే ఏంటి అని అడిగారు. తరతరాలుగా వాళ్ళంతా విమర్శించబడ్డ విస్మరించబడ్డారు. ఒక కొన్ని రోజులు కానీ తర్వాత చూస్తామని చెప్పాను. ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయం మీరు చూస్తే, భార్యాభర్తలు వచ్చినప్పుడు నేను అడుగుతూ ఉంటాను, భర్త IT, భార్య IT, ఇద్దరు ఉద్యోగాలు చేస్తారు. నీ ఆదాయం ఎంత, ఆవిడ ఆదాయం ఎంత అంటే తొంభై శాతం నాకు చెప్పింది ఆడవాళ్ళ ఆదాయం ఎక్కువ ఉంది మగబిడ్డల కంటే, భర్త భర్త కంటే భార్య ఆదాయం ఎక్కువ ఉంది. అంటే దీన్ని బట్టి మనం అర్థమవుతుంది ఎన్నో ఏండ్ల అవసరం లేదు. మన దగ్గర ఆర్గనైజేషన్ రెడీగా ఉంది, టెక్నాలజీ రెడీగా ఉంది, చేసే మనసుండే ప్రభుత్వం మీకు అందుబాటులో ఉంది. ఇప్పుడు చేయాల్సింది మీరు అవకాశాలను, ఇచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటే ఏదైనా సాధ్యం. ప్రపంచంలో ఉండే వ్యక్తులందరినీ తీసుకొస్తాను, మీరు భాగస్వాములు చేస్తాను. మీరు చేసే పనులు మళ్ళా ప్రపంచం మొత్తం మార్కెట్ ఇచ్చే విధంగా చేసే బాధ్యత నాది. ఉపయోగించుకోమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. Thank you.
ఆ, అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you so much C M sir. Yeah, so Rapido నుంచి అండి మేము. సో ప్రజెంట్ వచ్చేసి సీఎం సార్ చెప్పినట్లు అందరూ ఇంట్లోనే ఉండి వంట చేయాలి ఆడవాళ్ళంటే, లేదంటే ఇంకోటి ఏదో చేయాలి, ఇంట్లోనే చేయాలనే ఉద్దేశంతో కాకుండా బయటకు వచ్చి ఎర్న్ చేసే అవకాశాలు ఉండాలి అని చెప్పేసి చెప్పారు కదా. సో అవకాశాలలో భాగంగానే ర్యాపిడోలో ఇప్పటి వరకు ఆల్రెడీ కొంతమంది స్త్రీలు వర్క్ చేస్తూ ఉన్నారు.
బైక్ ట్యాక్సీలో కానీ లేదా ఆటోలు కానీ కొంతమంది. సో అందులో వాళ్ళతో మాట్లాడినప్పుడు మాకు తెలిసిన కొంత విషయం ఏంటంటే, ఆర్థిక సహాయం ఉంటే ఇంకా ఇంకా ఎక్కువ మంది ముందుకు రాగలరు అనే ఉద్దేశంతో చెప్పినప్పుడు అప్పుడే మాకు మెప్మా డైరెక్టర్ గారు ఆ, శ్రీ తేజ్ భరత్ గారు యాక్చువల్లీ ఆయన చేస్తున్న కార్యక్రమాలు కానీ మెప్మా ద్వారా అవన్నీ తెలిసి, ప్లస్ chandrababu naidu సార్ గారి విజన్ యాక్చువల్లీ ఎంపవరింగ్ ఉమెన్ అనే ఉద్దేశంలో, సో మెప్మాతో కొలాబరేట్ అయ్యి ప్రజెంట్ ఉమెన్కి, స్త్రీలకి యాక్చువల్గా ఇంకా ఎక్కువ ఎర్న్ చేసే అవకాశాలు ప్లస్ కొంత ఆర్థిక సహాయం నెల నెలా కూడా అందజేసే ఉద్దేశంతో బైక్ పింక్ అనే ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అది ఆంధ్రాలో ఎయిట్ సిటీస్లో నడుస్తూ ఉంది. సో ఆ, ఎక్కడైనా కూడా దాని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు.
ఏంటమ్మా, మీకు అందరికీ జ్ఞాపకం ఉందా? నేను లాంగ్ బ్యాక్ ఆర్టీసీలో కండక్టర్లు పెట్టాను, జ్ఞాపకం ఉందా? ఉన్నారా ఇప్పుడు కండక్టర్లు? అప్పుడు తీసుకున్న నిర్ణయం అందరూ అన్నారు ఆడవాళ్ళు కండక్టర్లా అన్నారు. కాదు, ఆర్టీసీ బస్సుల్లో డ్రైవర్లుగా కూడా పెడతారని చెప్పారు, కానీ ముందుకు రాలా. వచ్చుంటే డ్రైవర్లుగా కూడా పెట్టేవాడిని. ఈరోజు మీ అందరూ ధైర్యంగా ఉండాలి. అన్ని రంగాలలో మగవారితో ధీటుగా మనం పనిచేయాలి. అందుకనే ఈరోజు ఆటోల్లో కూడా మీరు she auto కింద ఆడబిడ్డలే డ్రైవ్ చేసే పరిస్థితి వస్తుంది. ర్యాపిడో ఉంది. మీరు ఎక్కడున్నా కూడా మీకు అవి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఎక్కడ పికప్ చేసుకోవాలి, ఎక్కడ డ్రాప్ చేయాలని. ఆటోమేటిక్గా డబ్బులు కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఆ డబ్బులు మీకు ఆటోమేటిక్గా డిడక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకో పక్కన మోటార్ బైకులు కూడా మీరు ఎవరన్నా డ్రాప్ చేయగలిగితే మోటార్ బైకులు కూడా ఇప్పిస్తాం. ఇప్పుడే నేను అడిగాను, ఎటు ఆఫీస్కి వెళ్తూ ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు మోటార్ బైకులు కూడా డ్రాప్ చేసి అదనంగా డబ్బులు సంపాదించుకుంటామని ఆడబిడ్డలు చెప్పే పరిస్థితికి వచ్చారు. మీరు సొంత వాహనాలు ఉంటే కూడా ఇందులో చేరొచ్చు, దానివల్ల అదనపు ఆదాయం వస్తుంది. నేను ఆలోచించేది వినూత్నమైన ఆలోచనలు మీకు అందుబాటులో తెస్తాను. నా ఆలోచనల్ని అందిపుచ్చుకోవడం మీ బాధ్యత. అందుకే ర్యాపిడో కూడా తీసుకొచ్చాం. ఇలాంటి వ్యవస్థల్ని ఈరోజు ఒక ఇరవై ఐదు వ్యవస్థలు తీసుకొచ్చాం. నా ఆలోచన ఒకటే, ఒక లక్ష మంది పారిశ్రామికవేత్తల్ని ఈ ఒక్క సంవత్సరంలో తయారు చేయాలన్న ఆలోచన. ఒక లక్ష మంది ఆడవాళ్ళల్లో, మహిళల్లో ఆంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయాలనేది నా ఆలోచన. అది అగ్రిమెంట్ చేశాం, ఇది అమలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వారందరికి కూడా డీటెయిల్స్ అన్నీ పంపిస్తా. మీ మండల సమాఖ్యలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా మీకు ఎడ్యుకేట్ చేస్తారు. మేము ఏం చేసేది ఎప్పటికప్పుడు మీకు తెలియజేసి మీరు ఏ విధంగా భాగస్వాములు కావాలో చేపించే బాధ్యత తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు రెగ్యులర్ ప్రోగ్రాం పోదాం. ఈరోజు ఇది చూసిన తర్వాత ఒక్కసారి మీకు ఇంట్రడ్యూస్ చేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you Rapido, thank you.
గట్టిగా చప్పట్లు కొట్టి వచ్చిన వాళ్ళందరినీ మన కోసం అభినందించండి.
సర్, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీరు మాకు ఒక స్ఫూర్తిదాయకమైన ఎంటర్ప్రినరే కాదు.